హాయ్ అండి, welcome to my channel. మనకి ఈరోజు వీడియోలో మనకి 2025 సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీన అనగా మంగళవారం రోజున రథసప్తమి ఉంది కదండి. ఈ రథసప్తమి రోజున సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటి గోధుమల దీపం ఎలా వెలిగించుకోవాలనేది నేను ఈ వీడియోలో తెలియజేస్తాను అండి. ఇంకా రథసప్తమి రోజున పూజ ఎలా చేసుకోవాలి, ఈరోజు స్నానం ఎలా ఆచరించాలి, సూర్యునికి అర్ఘ్యం ఎలా సమర్పించాలి అనే విషయాలు మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అయితే ఉందండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. రథసప్తమిని సూర్యుడిని జన్మదినంగా జరుపుకుంటాము. అందుకే రథసప్తమి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుడిని పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి రోగపీడ నుండి విముక్తి దొరుకుతుందని చెప్తారండి. రథసప్తమిని మాఘ సప్తమి అని కూడా పిలుస్తాము. ఇప్పుడు మనం సూర్య భగవానికి ఎంతో ఇష్టమైనటువంటి గోధుమల దీపం ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడైతే తెలియచేస్తాను అండి. ఇది వెలిగించుకోవడానికి ఒక ప్లేట్ అయితే తీసుకోవాలి. ఆ ప్లేట్ పైన 7 జిల్లేడాకులు అనేది పెట్టుకోవాలండి. ఆ ప్లేట్ అనేది రాగిది కానీ, ఇత్తడిది కానీ, స్టీల్ది కానీ, లేదా డిస్పోజల్ ప్లేట్ అయినా పర్వాలేదండి. వాటిపైన 7 జిల్లెడాకులు అనేది పెట్టుకోవాలి. జిల్లెడాకులు తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి వాటిని పెట్టుకోనండి. వాటికి పసుపు, కుంకుమ, గంధం అనే బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు 7 జిల్లెడాకులు ఎందుకు పెట్టుకోవాలంటే ఈ రథసప్తమి నాడు 7 అనే సంఖ్యకు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఉందండి. ఎందుకంటే సూర్య భగవానుడు 7 గుర్రాల మీద ప్రయాణం అనేది చేస్తారు కాబట్టి అందుకే 7 అనే సంఖ్యకు ఈ రోజున ఎక్కువ ప్రాధాన్యత అయితే ఉందండి. ఇలా చక్కగా గంధము, కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఎందుకు జిల్లెడాకులే ఒకవేళ మీ దగ్గర జిల్లెడాకులు దొరకలేదు అనుకునే వాళ్ళు తమలపాకులు ఉన్న ఆ తమలపాకుల మీదైనా మనం గోధుమలు అయితే వేసుకొని అలా అయినా మనం దీపం అయితే వెలిగించుకోవచ్చండి. ఇలా వేసుకుని బొట్లు అవి పెట్టుకున్న తర్వాత 3 గుప్పెల గోధుమలు అనేది వేసుకోవాలి. గోధుమలే ఎందుకు వేసుకోవాలి, బియ్యం వేసుకొని పూజ చేసుకోకూడదా అని చాలామందికి సందేహం అయితే రావచ్చండి. గోధుమలే ఎందుకు వేసుకుంటున్నామంటే సూర్య భగవానునికి గోధుమలంటే ప్రీతి అండి. అందుకే ఈ రోజున ప్రత్యేకంగా గోధుమలతో దీపం అనేది వెలిగించుకోవాలి. ఈ దీపం మామూలుగా సూర్యకిరణాలు పడే చోట బయట వెలిగించుకోవాలి. కానీ మనం ఉండే ఈ రోజుల్లో అపార్ట్మెంట్లలో అలా ఉంటాం కాబట్టి మనకి సూర్యకిరణాలు అనేది పడవు చాలామందికి. అలాంటి వారు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర తులసి కోట ఉంటుంది కండి, ఆ తులసి కోట దగ్గరైనా మనం ఈ దీపం అనేది వెలిగించుకోవచ్చు. లేకపోయినా మన పూజ చేసుకునే పందిరంలో అయినా ఈ గోధుమల దీపం అయితే వెలిగించుకోవచ్చండి. కానీ ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ గోధుమ దీపం అయితే వెలిగించుకోండి, చాలా మంచిది. ఇలా 3 గుప్పెలు గోధుమలు అనేది వేసుకున్న తర్వాత వాటిపైన ఒక జిల్లేడాకునైతే పెట్టుకోవాలండి. జిల్లేడాకుడు కానీ ఒక చిన్న సైజు తమలపాకు కానీ పెట్టుకొని 2 ప్రమిదలు అయితే తీసుకోవాలి. మట్టి ప్రమిదలు చిన్నవైతే 2 ప్రమిదలు పెట్టుకోండి, పెద్దదైతే ఒక ప్రమిద పెట్టుకొని దాంట్లో నువ్వుల నూనె అయితే వేసుకొని 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా అయినా మనం ఈ దీపం అయితే వెలిగించుకోవచ్చండి. లేదా 7 ఒత్తులు సపరేటుగా ఒక్కొక్క ఒత్తిగా అయినా మనం నేను ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నట్టు విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా విడివిడిగైనా పెట్టుకొనైనా మనం ఈ దీపం అయితే వెలిగించుకోవచ్చండి. ఈ దీపం మనం ఖచ్చితంగా మనం ఎలాంటి పూజ చేసుకోవడానికి వీలు కాకపోయినా రథసప్తమి స్నానం ఆచరించి మనం సూర్యునికి అర్ఘ్యం సమర్పించి ఈ ఒక్క దీపం పెట్టుకున్నా చాలండి. ఆ సూర్య భగవాన్ని కరుణ మనందరి మీద ఉంటుంది. నేను ఇలా అయితే గోధుమల దీపం పెట్టుకొని పూజ అయితే చేసుకున్నా అండి. ఓకే అండి, మీకు ఇంకా ఈ దీపం గురించి ఏమన్నా సందేహాలుంటే నా కామెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching. Please subscribe చేసుకోండి మన ఛానల్ని.